Welcome to T R V news. Ramulu Goud Congress పార్టీలోకి తీసుకోవద్దు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల చౌదరిగూడ కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్, బైరు రమాదేవిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని ముక్తకంఠంతో అందరూ విమర్శించారు. చౌదరిగూడలో గత ఇరవై సంవత్సరాలుగా వారి కుటుంబం సర్ సర్పంచ్ హోదాలో ఉండి ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేశారని అన్నారు. రాములు గౌడ్ rowdy sheeter, land grabber, భూ కబ్జాలు ఉన్న అటువంటి వ్యక్తిని మా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పకుండా ఎలా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటారని విమర్శించారు. రేవంత్ రెడ్డి శివ శవయాత్ర చేసి చెప్పుతో కొట్టిన వ్యక్తిని ఎలా తీసుకుంటారు అని విమర్శించారు. ఇకనైనా తీర్మానాల కమిటీ తోటకూర వజ్రేష్ యాదవ్ మరొక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చౌదరిగూడ గ్రామ శాఖ అధ్యక్షులు కట్టా ఆంజనేయులు గౌడ్, భోజిరెడ్డి, బండ్లగూడ నాగేష్, నర్సింగ్రావు, వినోద్, శ్రీనివాస్, నక్క నరసింహ, దామోదర్ రెడ్డి, ఈశ్వర్, సిద్ధగొని నరసింహగౌడ్, సందీప్ రెడ్డి, మంచాల ధనరాజ్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ అయిన బైరు రాముల్ గౌడ్, బైరు రమాదేవి చేరికపై ఒక స్పష్టత ఇవ్వడానికి అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బైరు రాముల్ గౌడ్ చరిత్ర తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి తొలిసారి సర్పంచ్ అయ్యిండు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది రెండు వేల పన్నెండు వరకు సర్పంచ్గా కొనసాగి మళ్ళీ రెండు వేల పదిహేడు నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు సర్పంచ్ ఆయనే ఉన్నాడు. దాదాపు ఒక పద్దెనిమిది సంవత్సరాలు నుంచి ఇరవై సంవత్సరాల వరకు సర్పంచ్గా ఆయన్నే ఉన్నాడు. ఆయన ఉన్న ఈ ఇరవై సంవత్సరాల రాజకీయంలో కొంతకాలం టీడీపీ పార్టీలో ఉన్నాడు, కొంతకాలం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీలో జాయిన్ అయి అధికారం కొమ్ము కాస్తూ భూ కబ్జాలు, రోడ్డు కబ్జాలు, ప్లస్ పార్కులు, ఈ చదువులో ఉన్న అదే ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అతిపెద్ద ఈ చదువు మండలంలోనే పెద్ద గ్రామ పంచాయతీ. అటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ అయ్యి దుర్యోగం చేసిండు. దీన్ని కాంగ్రెస్ నాయకులు అడ్డుపడుతున్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులపై కూడా బాగా ఇబ్బందులు గురి చేసిండు. దాదాపు నకిలీ పత్రాలు సృష్టించి కూడా పార్క్ స్థలాలు అమ్మిండు. ఈ విధంగా తీసుకుంటే రెండు వేల ఎనిమిది బహుశా ఎనిమిది వందల అరవై మూడు ఎనిమిది వందల అరవై నాలుగులో మన గెస్ట్ హౌస్ అక్రమంగా కట్టించుకొని గెస్ట్ పార్క్ స్థలాన్ని గెస్ట్ హౌస్గా మార్చుకుండు. దానిపైన మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మా పెద్దలు, మా గ్రామ శాఖ అధ్యక్షుడు కటాంజన కానీ, అమరన్న కానీ, నర్సింగన్న, బోయన్న, పెద్ద నాయకులు నాగేష్ అన్న, వీళ్ళందరూ కలిసి ఏకదాటిగా వీటిపై అక్రమాలపై కంప్లైంట్ ఇవ్వగా ఆ రోజు B one by two five two five B one two thousand eight కలెక్టర్కి ఫిర్యాదు చేయంగా కలెక్టరే స్వయంగా దీనిపైన విచారణ జరిపి అతని పదవిలో రెండు వేల ఎనిమిదిలో అతని పదవి నుంచి తొలగించి మళ్ళీ అతనికి సహకరించిన బిల్ కలెక్టర్ను కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇతడు అక్రమాలు పడ్డదాన్ని స్పష్టంగా ఇక్కడ మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా తీసుకుంటే రెండు వేల పదకొండు జూన్ ఏడవ తారీఖు ఇతను ప్రతీది అక్రమాలు చేస్తున్నారని చెప్పి మా కాంగ్రెస్ నాయకులు అందరూ అండగ ఎండగడుతున్నారని చెప్పి మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడైన పాలగుల అమరేందర్ రెడ్డి పైన జూన్ ఏడవ తారీఖు రెండు వేల పదకొండున హత్యాయత్నం జరిగింది. హత్యాయత్న ప్రయత్నంలో బాగా గాయాలై అతను బయటపడ్డాడు. అంటే అతను ఎండగట్టుకుంటూ వస్తున్నామని చెప్పి మా పైన దాడులకు కూడా హత్య చేయడం కూడా వెనుకాడలేదు. అలా అది అయిపోయిన తర్వాత కొద్ది రోజుల్నే అతని సహచరుడైన కృష్ణ అనే వ్యక్తి బయట తిరుగుతూ మా కాంగ్రెస్ నాయకులు మీరు ఏం చేయలేదని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టు మాటలు మాట్లాడితే ఇక్కడ మా నాయకుడు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు నరసింగన్న, శ్రీమంత్ రెడ్డి అన్న వాళ్ళు తిట్టంగానే వాళ్ళు మందలించడం జరిగింది. మందలించేంత మాత్రానే వాళ్ళ పైన హత్యాయత్నం కేసు పెట్టి పద్నాలుగు రోజులు జైల్లో కూడా వేయించాడు. అంటే మేము కాంగ్రెస్ పార్టీలో ఎండగడుతున్నామనే కదా ఈరోజు జైల్లో కూడా వేయించాడు. ఇలా జైల్లో వేయించడమే కాకుండా మొన్నటికి మొన్న రెండు వేల పద్నాలుగులో ఏదైతే తొలిసారి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోనే తొలిసారి ఒక దై దళిత మహిళకు కాంగ్రెస్ మన సర్పంచ్ టికెట్ వచ్చింది. వచ్చినప్పుడు ఆమె పదవి కాలము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నక్క వరలక్ష్మి పదవి కాలం ఉండంగానే చాకచక్యంగా నువ్వు ఆమెను ఆరు నెలల కింద నువ్వు నీ సొంత లాభం కోసమై అధికారం అండ చూసుకొని నీకు పోలీసులు అండ చూసుకొని దళిత మహిళను తీసుకొని ఆమె ఆమె పైన తప్పుడు ఆరోపణలు చేస్తావు, ఆమెతో తప్పుడు సంతకాలు చేయించుకొని మూడు నెలల ముందే ఆమె పదవిని తొలగించి కక్కుర్తి బుద్ధితోన వాళ్ళ తమ్ముడు బైరు లక్ష్మణ్ గౌడిని ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్ ఎక్కించుకోండు. అంటే ఇక్కడ పార్టీలు చూస్తలేడు, అతను వ్యక్తిగత స్వార్థం కోసమే రాజకీయాలు చేస్తుండు. మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికలైనప్పుడు కూడా మచ్చాని వెంకటేష్, ఏటు వినోద్, తర్వాత ధనరాజ్, లక్ష్మణ్ల పేరు మీద కేసులు పెట్టించిండు. ఇలా నిరంతరం కేసులు పెడుతూ పెడుతూ పెట్టించుకుంటూనే వస్తుండు. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన వ్యక్తిని ఈ రోజు మా అధిష్టానం మేరకు మేము విన్నవించాం. ఈ ఇతను రావడం వల్ల మనకు నష్టం తప్ప ఆ ఇంకోటి లేదని చెప్పి చెప్పాం. సరే పెద్దలు తీసుకురంటే దానికి కొంచెం అర్థం ఉంటుందని చెప్పి మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ లోకల్ మేము మండలాధ్యక్ష మండల స్థాయికి కూడా చెప్పాము, జిల్లా స్థాయికి కూడా చెప్పాము. చెప్పినాక కూడా మాకు ఎవరికి ఇంటిమేషన్ లేకుండా చేర్చుకోవడం మాకు కొంచెం బాధాకర విషయం. ఇంకొకటి ఇన్ని ఇన్ని చేసిన ఇతని పైన తెలంగాణ రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో తొలి పీడీ యాక్ట్ కేసు నమోదైంది ల్యాండ్ గ్రాబర్ అంటే ఇతని పేరు మీద అయింది. దానికి ప్రత్యేకంగా కూడా మీకు లైవ్ చూపించమన్నా కూడా నేను చూపిస్తాను.
రెండు వందల ఎకరాల ల్యాండ్కి లేనటువంటి ఎకరాలకి ఎందుకు తొమ్మిది
నాగోల్కు సంబంధించిన ల్యాండ్ ఆరు ఎకరాల గురించి ఇష్యూ గురించి మొదలు పెడితే అతి కీలక పాత్ర పోయి పోషించిన బైరు రాములు గౌడ్.
రెండు వందల ఎకరాలకు ఏదైతే తొమ్మిది ఎకరాలకు కూడా అదే వర్తిస్తుంది కదా. మీకు కావాల్సింది ఏం చేస్తున్నారు?
ఇతను ఇదే స్టేట్మెంట్ లో ఏం చెప్పిండంటే, ఇతను అప్పటికి టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు.
దీన్ని తప్పలేదు.
అదే టీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ కేసీఆర్ నే తిట్టిండు. ఎందుకు? ఈయనకు ఈయనకు సొంత ప్రయోజనాల కోసం కేటీఆర్ కేటీఆర్ నే తిడితే రాత్రి రాత్రికి వచ్చి అరెస్ట్ చేసారు. రేపు పొద్దుగాల ఇదే పార్టీలో రేపు పొద్దుగాల మా సీఎం రేవంత్ రెడ్డి తిట్టడానికి గ్యారెంటీ ఏముంది? మా తోటకూర వజ్రేష్ యాదవ్ గారిని మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ హరివర్ధన్ రెడ్డి గారిని తిట్టడానికి గ్యారెంటీ ఏముంది? ఈరోజు చేర్చుకోవడం తప్పనట్లేదు, కానీ మాకు ఇంటిమేషన్, మా పెద్దలకు ఇంటిమేషన్ లేకుండా చేర్చుకోవడం, సమన్వయం చేయకపోవడం ఇది చాలా కింది స్థాయిలో చాలా ఇబ్బందులకు గురవుతుంది. ఈ యొక్క ఈ యొక్క బాధను మాకు పెద్దలు టైం, మా అధ్యక్షులు గారు కూడా టైం అడిగారు, పెద్ద మనిషి టైము, ఇంకా టైం లేదు కా టైం ఇవ్వలేదు ఇవ్వట్లేదు కాబట్టి ఈ ప్రత్యేక విలేకరం మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రోజు కార్యకర్తల ముఖ్య సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు మరియు పత్రిక విలేకరుల సోదరులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మొత్తం అంటే నాశనం చేద్దామని పార్టీని నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తోటకూర వజ్రేష్ యాదవ్ ఇన్ఛార్జి ఉన్నాడు ఇక్కడ. ఇన్ఛార్జి తెలియకుండా ఏ పని కూడా కావద్దని మేము అనుకున్నాం. ఆయన కనుసన్నద్ధం నడుస్తుంది ఇప్పటిదాకా పార్టీ. ఆయన తీసుకుపోయి ఆయన నిన్న పోయి దగ్గర ఉండి కల్పిస్తుంటే మేము ఏం చేయగలుగుతాం? ఒక జిల్లా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి నియోజకవర్గం ఇన్ఛార్జి తీసుకుపోయి కల్పించిండు. కార్యకర్తలను కూడా సంప్రదించలే. కనీసం సమన్వయ కమిటీ వేసి వాళ్ళు. సమన్వయ కమిటీలో కూడా మా చదువుల గ్రామాల్లో వచ్చి మరి కూర్చొని మాట్లాడలే ఎవరు కూడా. కనీసం మాకు ఉన్నారు అందరూ ఎంతమంది కష్టపడ్డారు పార్టీలో కష్టపడ్డారు. మన అసెంబ్లీ ఎలక్షన్లో అందరూ కష్టపడ్డ పిల్లలు అందరూ ప్రతి ఒక్కరిని ఎవరినైనా కనీసం సంప్రదించలే. మరి తీసుకోవాలన్నా వద్దా ఏంది అని కూడా అంటే వీళ్ళతో మాతో అవసరం లేనట్టే లెక్క కదా వాళ్ళకి. కాబట్టి మేము ఎక్కువ పార్టీ అంటే రాని వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి డైరెక్ట్ తెలిసిన రమ్మంటారు కాబట్టి మనం ఏం చేద్దాం, వచ్చినా కూడా ఆయన పని ఆయన చేసుకోమని. ఈ ఏది అక్రమాలకు అన్యాయానికి ఉంటే మాత్రం మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఖండిస్తాం. ఇప్పటిదాకా అన్ని దోచుకున్న అన్ని అయిపోయినాయి అయిపోయినాయి చేసిండు. ఇప్పుడు చేసి ఇప్పుడు కూడా అదే పని చేస్తే మనం వస్తుంటే మాత్రం మేమైతే ఒప్పుకునేది ఉండదు. ఇరవై ఏళ్ళ నుంచి చేసిండు కదా, ఇప్పుడు ఆ ఇరవై ఏళ్ళని కప్పిపుచ్చుకోవడానికి వస్తుంది వీళ్ళంత పార్టీలో. రెండు నెలలు కాలే పార్టీ వచ్చి రెండు నెలలకే ఇప్పుడు టకటక అందరు ఉరికొస్తున్నారంటే ఇవన్నీ తప్పులు చేసినది కదా రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఎందుకు గెలిపించి టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేసారు కాబట్టి కాంగ్రెస్ గెలిపించారు పబ్లిక్. మా మనం కూడా మా దాంట్లోకి వచ్చి కూడా అదే పని చేస్తుంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం? ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునేది ఉన్నది, దాన్ని ఖండిస్తున్నాం. ఇంకా కూడా మేము ఇప్పుడు మేము అందరం మాట్లాడుకున్నాక ఏదైనా ఉంటే సమస్య చెప్తాం.
చెప్పండి, ఏం కాదు, పర్లేదు.
అయితే ఈరోజు చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మేము గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో సేవ చేస్తూ మాకు శక్తి మించిన ఎక్కువ టైం కాంగ్రెస్ పార్టీకే కేటాయించి ఎన్ని ఒడిదొడుకులను ఎదుర్కొని అయినా సరే పార్టీలో మాకు ఎలాంటి ప్రలోభాలు పెట్టినా పార్టీ మారకుండా పది సంవత్సరాలు ఎంతో కష్టపడి మేము పార్టీలోనే ఉండి పార్టీకి న్యాయం చేసినాం. అలాంటిది ఈరోజు మాకు తెలియకుండా ఎవరెవరైతే మాకు అగెనెస్ట్గా మాకు పార్టీలో వేరే టీఆర్ఎస్ పార్టీలో ఉండి వేరే పార్టీలో ఉండి మాకు పోటీగా ఉండి మాపై కక్షపూరితమైన కేసులు పెట్టించి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి గురి చేసిన వారిని పార్టీలోకి చేర్చుకోవడం వల్ల మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు, బీజేపీకి మొత్తం ఆరు వేల ఓట్లు పోలైతే బీఆర్ఎస్కు వచ్చినాయి ఐదు నా రెండు వేల ఐదు వందల ఓట్లు, అలాగే టీఆర్ఎస్ మన కాంగ్రెస్కు వచ్చినాయి రెండు వేల మూడు వందలు, అలాగే బీజేపీకి వచ్చినాయి ఆరు వందల చిల్లర ఓట్లు. ఈ రోజు అతను రాములు గౌడ్ జాయిన్ అయ్యి పార్టీలో మేము మొత్తం ఏదో నాలుగు వేల ఓట్లు తీసుకొని వచ్చి మా అధిష్టానంతో పొద్దున మేము కూడా మాట్లాడితే ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరి ఓటు మనకు అవసరం ఉన్నది కాబట్టి అతన్ని చేర్చుకోవడం జరుగుతుంది. మీరు కూడా దానికి మీరు కూడా దానికి పార్టీకి ఎలాంటి ఆ పార్టీ అధి ఆదేశాల మేరకు ఎలాంటి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడొద్దు. ఆ మీరు మేము అధిష్టానం ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకోవాలని చెప్పిర్రు. మేము కూడా అధిష్టానం మేరకు అధిష్టానం ఏ విధంగా మాకు ఆదేశిస్తే అదే విధంగా మేము ఉంటాం. ఈరోజు జైన్ అయిన వ్యక్తులు పార్టీ ఆ అధిష్టానానికి వ్యతిరేకంగా కానీ పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. అలాగే మమ్మల్ని గ్రామ స్థాయిలో మా గ్రామ శాఖ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఏది ఉన్నా మేము అతని కనుసంధంలో చేసినాం. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వారు మా ఇష్టం వచ్చిన విధంగా మేము చేస్తామంటే అది నడవదు. దాన్ని ఏమైనా మాకు మాకు కానీ పార్టీకి కానీ వ్యతిరేకంగా చేస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. సరే, ఇక ఈ రోజు జాయిన్ అయ్యిరా, మళ్ళీ మేము దాన్ని ఏ విధంగా ఖండించాలో మళ్ళీ ఇప్పుడు అధిష్టానం మమ్మల్ని రమ్మన్నారు. అక్కడ వెళ్ళి మేము సంప్రదింపులు జరిపి ఏ విధంగా వాళ్ళని తీసుకోవాలన్నా వద్దా అనేది ఆలోచన చేస్తాం.
లో గ్రామ పంచాయతీ ఇరవై ఏళ్ళ పాలన చేసినది అరాచకాలు టోటల్గా అతనే. ఇప్పుడు ఆయన మాకు ఏదో ఓట్లు వేపిస్తే ఉద్ధరిస్తానని రాలేడు. ఆయన చేసిన అరాచకాలు కప్పిపుచ్చుకుంటడానికే మా ఇప్పుడు చేసుకున్నాడు. ఆయన ఇరవై గత ఇరవై నెలల రోజుల సంది ఈ ప్రయత్నం చేస్తుండు. ఈ ప్రయత్నంలో మేము ఎక్కడ ఏ ఒక్క ఛాన్స్ చేయలే, ఎవ్వరికి ఎక్కడ కూడా కాలే. వాస్తవానికి మా వాళ్ళందరూ మా చెప్తున్నారు, మా చేరికల కమిటీ మా మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఎక్కడైనా పోనయా మేము ఉన్నాగా, మేము చూసుకో మేము చూసుకుంటాం, మేము మీకు తెలియకుండా ఏం చేయ ఏం చేర్చుకోమన్నాడు. ఏం చేర్చుకోమని అయినా ఇవాళ ఎట్లా చేర్చుకున్నారు మా వాళ్ళని మేము ప్రశ్నిస్తున్నాం. మా పరిస్థితి ఏంది? ఇగో భూ కబ్జా, ఇగో రేవంత్ రెడ్డి ఆ శవయాత్ర చేసింది ఇక్కడ. ఇవాళ ఎవరినైతే చేర్చుకున్నారో ఆ చేర్చుకున్న వాళ్ళని చెప్పుల బైరు రమాదేవి ఆ శివయాత్ర చేసి చెప్పులతోటి కొట్టింది.
ఆ చెప్పులతోటి కొడుతుంటే ఇగో మేము అడ్డుకున్నాం, అడ్డుకున్నది ఇగో అడ్డుకుంటుంది. పోలీసు వాళ్ళని పెట్టి శివయాత్ర చేసారు. ఇప్పుడు సీఎం అనేట ఆయన సీఎంనే శివయాత్ర చేసి చెప్పులతోటి కొట్టిన ఆయన చేర్చుకుంటే మా లో లోకలు చేరికల కమిటీకి వాళ్ళకు ఇంగిత జ్ఞానం లేదా? వాళ్ళకి తెలియదా? సీఎం అంటే ఆయనని చెప్ప శివయాత్ర చేసి చెప్పులతో కొట్టి వీళ్ళని ఎట్లా చేసుకోవాలనేది వాళ్ళకి తెలియదా? వాళ్ళు ఎట్లా చేసుకుంటారు? పెద్ద మనిషి సీఎంకి అయితే సీఎం గారికి అయితే తెలియదు, మరి వీళ్ళకి ఎట్లా తెలియదు? ఇది ఎట్లా కరెక్టు? ఇంకో పెక్సీలు చింపారు, పెక్సీలు అది కూడా పెక్సీలు తీసుకుంటే కూడా చేసిరు. రేవంత్ రెడ్డి పెక్సీలు చింపితే మేము పార్టీకి సేవ చేసి పార్టీకి అవమానాల పాలై ప్రతిదీ మేము అవమానించ అవమాన పాలు చేసుకుంటూ వస్తున్నాం. మరి మేము ఇవాళ ఎవరిని అడగాలి? మాకు టా మా పార్టీకి ద్రోహం చే పార్టీకి ద్రోహం చేసుకుంటూ ప్లస్ మా కార్యకర్తలను చేసుకుంటూ ప్లస్ మా గ్రామ పంచాయతీని నిలువెల్లా ముంచుతూ అలాంటి వాడిని తీసుకుంటే మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి తీసుకోవద్దని మా సమన్వయ కమిటీని కోరుతున్నాం.
చలో ఎండనక వాననక తిరిగి ఈరోజు సాయశక్తుల ఇంటింటికి తిరిగి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓట్లు వేయమని మేము ప్రాధేయపడి మేము చేసిన కష్టానికి ఫలితంగా ఈరోజు ప్రభుత్వం వచ్చింది. మేము ఆ సంతోషంలో మేము సరే మా ప్రభుత్వం వచ్చిందని మేము పనులు చేసుకుని మేము గ్రామ ప్రజలకు వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించి వాళ్ళకి పనులు చేద్దామని మాకు మా మా ఒక ముఖ్య ఉద్దేశం. ఈ ప్రభుత్వం రాగానే ఆపోజిట్ కార్య ఆపోజిట్ చేసిన వ్యక్తులందరూ మేము జైన్ అవుతాం జైన్ అవుతాం ఇదే ఇక ప్రభుత్వం వచ్చిన సంది ఇదే ఇక ఆవిడ. అంటే మేము కష్టపడము, ఆ బాధలు ఏదో ముప్పై ఏళ్ళు అనుభవించి ముప్పై ఏళ్ళు కాంగ్రెస్లో ఉండి ప్రతి సైనికులుగా పనిచేసి అందరం సమన్వయంతో పనిచేసి ఈరోజు ప్రభుత్వం మా వంతు కృషి చేసి మేము చేసినాం. కానీ సడన్ గా నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, ఇంతకుముందు సరే జైన్ అవుతామని చెప్పి ఒక సమన్వయ కమిటీ వేసారు. ఆ కమిటీ కూడా మమ్మల్ని సంప్రదించినాక విలేజ్లో మీటింగ్ పెట్టి కూర్చుండబెట్టి సమన్వయపరిచి చేసుకుంటే మాకు కూడా ఇంత బాధ అనేది ఉండకపోతుంది. ఎందుకంటే మమ్మల్ని ఫస్టే ఈ పెద్ద లీడర్లు ఆ పెద్ద మనుషులు అంతా ఏ వద్దు అతను మనకు ఆపోజిట్ చేసాడు, మనకు వ్యతిరేకంగా చేసిన ఎమ్మెల్యే ఎలక్షన్ వ్యతిరేకంగా అతను చేసుకున్న సమస్య లేదా అని చెప్పిండు. ఆ మాటనే మేము కూడా అతని మాట ధిక్కారం కాకుండా మేము కూడా శిరసా వహించి మేము వద్దనే ఊపుకున్నాము. పెద్ద మనుషులు వద్దన్నప్పుడు మాకెందుకు, మాకేం సంబంధం లేదని, మాకేమో ఇది కాదు కదా అని మేము సపడే ఊపుకున్నాం. అలాంటప్పుడు వద్దన్నప్పుడు సడన్ గా మాకు ఇంటిమేషన్ లేకుండా పోయి డైరెక్ట్ పోయి అడవై సీఎం దగ్గర జాయిన్ చేయడం అంటే మాకు చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఈ రోజు కష్టపడి ఇంతవరకు సీఎం దగ్గర కలవలే.
సీఎం దగ్గర కలవలేకపోయినా మేము పార్టీ కార్యకర్తలు ఈ రోజు కష్టపడి నువ్వు తీసుకుపోయి కలిపినామంటే సమన్వయపరచు, మీటింగ్లో పెట్టు, కమిటీ ఉంది, కూర్చునే పెట్టు, కూర్చునే పెట్టి మాట్లాడి వీళ్ళు వస్తూ చర్చించి వీళ్ళ అభిప్రాయాలు తీసుకొని మేము వద్దంటలేము కదా, మీరు వద్దంటేనే మేము వద్దంటున్నాం, మీకు ఇష్టం లేదని మేము ఇష్టం లేదంటున్నాము, మాకేమో వ్యతిరేకంగా శత్రువు లేదు, మీరు వద్దంటున్నారు, మేము మీ మాట మేము ధిక్కరించలేక మేము ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు ఆ రోజు శత్రుత్వం అయినట్టుగా ఇప్పుడు మేము వద్దన్నప్పుడు వాళ్ళు చేసినప్పుడు మాకు శత్రుత్వం ఉన్నట్టే కదా, పెట్టినట్టుగా శత్రుత్వం. అరే వీళ్ళు వద్దంటే వీళ్ళు వద్దని అడ్డుకున్నారు, మేము జాయిన్ అయినాం. ఇక మా కాలకు ఇక ఎట్లా పని చేస్తాం కా ఇప్పుడు విలేజ్లో చెప్పు, సమన్వయంతో ఎట్లా పని చేస్తాం మేము, శత్రువం పెరిగినట్టే. ఆ ఉద్దేశంతో మాకు బాధ అనిపించి మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మా బాధను కప్పుకుంటున్నాం. కానీ ఎవరి మీద కోపంతో కాదు, ద్వేషంతో కాదు, మాకు ఇట్లా అన్యాయం అనిపించింది, మాకు బాధ అనిపించింది. సమన్వయం చేసి కాంగ్రెస్ లో అంతా ఏకతాటిగా కూర్చున్నటువంటి విలేజ్ లో చేర్చుకుంటే మాకు కూడా సంతోషం, మేము కూడా వస్తుంటే మా సమస్యలు మేము కూడా వస్తుంటాం సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా కలిసి మేము కూడా వచ్చి కలిపి ఉంటే మేము కూడా మాకు కూడా సంతోషం, మేము ఆత్మలో కలిసినట్టు. ఈ రోజు మనం ఆడ శత్రువు విభేదించి మనకు బాగా శత్రుత్వం అయిపోయినట్టే ఇప్పుడు. కాబట్టి దీన్ని కాబట్టి దీన్ని ఆలోచించి పునః ఆలోచించి సమన్వయపరిచి దాని మీరు ఏం తీసుకుంటారో మీకు పెద్దల హైకమాండ్కి వదిలేస్తున్నామని చెప్తున్నాం.